హాయ్ ఫ్రెండ్స్, సాయమందిరే. ఈరోజు బాతిత్కు, మన్రే సేను అసనస్కే కొంతమంది బార్ మాడ్తార్ ఇత్కు ముత్తెన పెదెర్తే అసోర్ మంతోరు. అస్తస్కే పేరు ఆడంగులు వన బి అవంతా దాని పెదెర్ ఎక్కిసి రిజిస్ట్రేషన్ కూడా తుంగిసోర్ మంతోరు. కొన్ని కొన్ని టైంతే బార్ మాడ్తార్ ఇత్కు ఇగురు దెబ్బలాడి వీడత్తస్కే ఆస్తి కోసం గొడవ వత్తస్కే ఆస్తి నా పేరు మందే, వన్ బి ఆడంగులు కూడా నా పెదెర్తే మంద, రిజిస్ట్రేషన్ నా పెదెర్తే, నన్న నీకు చిల్లిగవ్వ కూడా ఏదక్కర్లేదు కెచ్చి కొన్ని కొన్ని టైంలో గొడవలో ఇలా జరగోరు మంత. ఇది మనకి సర్వసాధారణంగా ఎక్కువ శాతం మన ఏరియాలో కూడా ఎక్కువ జరగోరు మంత అనమాట. ఇత్కు ముత్తెం పెదెర్తే వాడ్తస్కే మన్రే మరి ఆస్తి మన రసిత్తస్కే ముత్తెం పెదెర్తే వాడ్తస్కే మనకి వాత ఛాలెంజ్ తుంగొచ్చా ఇత్కు మళ్ళీ ఛాలెంజ్ తుంగొచ్చు. హైకోర్టులో అంజి మళ్ళా పిటిషన్ వాటుకుండొచ్చు అనమాట. ఇత్కు ఫలానా నన్న అసికే నా ముత్తెంకి ఇలా పేరు, ఆ సేనసి పేరు వాడ్తాను ఇందరికిచ్చి మన పిటిషన్ వాటుకు మనం దాన్ని ప్రూవ్ తుంగ్కుండవాలన్నమాట. బే విధంగా ఇత్కు ఫలానా నన్న ఇంజే మా భార్యకి, అదే ముత్తెంకి బోతే ఆదాయ వనరు బోతే ఇల్లే అనమాట. ఇత్కు కోర్టు గమనిస్తుంది అనమాట. బాతిత్కు ఆదాయ వనరు ముత్తెంకి మందే, భర్తకు మందే ఇత్తద్దు గమనిస్తుంది అనమాట. ఆదాయ వనరు ముత్పంకి మందే. ఈయన బార్ మాడ్తా ఇత్కు కొన్ని టైంలో అంజి మళ్ళా అసి దీని పెదర వాడుతాం అనమాట. ఇత్కు కొన్ని ప్రూఫ్కు ఈయనకు ఆదాయ వనరు మందే, దానికి ఆదాయ వనరు ఇల్లే. అలా కొన్ని ప్రూఫ్ వాడుకున్నారు అనమాట. కొన్ని అలా టైంలో వెనకత్కు మామూలుగా అవడం పెదిరితే వాడుతారు అనమాట. అలాంటి టైంలో కూడా పలానా పలానా ఇది అమ్మేసి ఇలా సేనసి నా పెదర వాడతాను ఇందరు కూర్చో, ఈ పెదర వాడతాను కెచ్చి ప్రూవ్ తుంగ్కుట్కు అలా కూడా మనకు సేనుకు వాదన అవకాశం మంత అనమాట. సరే మంతాం ఫ్రెండ్స్, ఇలాంటి మళ్ళీ కొన్ని వీడియో లైక్, షేర్, సబ్స్క్రైబ్ తుంగ్కున్నాడు. మంతాం ఫ్రెండ్స్.